నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు ధనుర్మాస పూజకి ప్రసాదాలండి. నంగమంగళం విలేజ్ మాది. నంగమంగళంలో ఈ విధంగా ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ ప్రసాదాలు చేసి పెడతారండి. ఈరోజు మా మేనకోడల వాళ్ళ ఇంటికి వచ్చింది వంతు, వాళ్ళు చేస్తున్నారండి. నాలుగు రకమైన ప్రసాదాలు చేసి, ఊరు పెద్దది కాబట్టి ఒక్కొక్కసారికి రెండు మూడు ఇండ్లు కూడా కలిసి కూడా చేస్తారండి. వీళ్ళు పాయసం చేస్తున్నారు, వెజిటబుల్ రైసు, సుండలు, అరటి పండ్లు ఒక హండ్రెడ్ తెచ్చారండి. ఇవన్నీ చేస్తున్నారు. వంట అబ్బాయిని పిలిచారు మా మేనకోడలు వాళ్ళ అత్తగారు. అబ్బాయి చేస్తున్నాడండి. క్యాష్యూ అవన్నీ వేయించుకుని నెయ్యి వేసి ఒకటిన్నర కేజీ సేమియా అండి, సగ్గుబియ్యము ఒక పావు కేజీ ఉడకబెట్టి దీనిలో వేశాడు. పెసరపప్పు హాఫ్ కేజీ అండి, అది ఉడకబెట్టి దీనిలో కలుపుతాడండి తను. తన పేరు వినాయకము, మా ఊరే అబ్బాయిది. చాలా బాగా చేస్తాడండి. అసలు మిక్చరు లడ్డూలు చేస్తాడంటే ఎంత బాగుంటాయో. తను చేస్తాడు, వీళ్ళ నాన్న వీళ్ళ అన్న కూడా అందరూ చేస్తారండి. పెళ్ళిళ్ళకి కూడా వంట బాగా చేస్తారు. ఈ విధంగా సేమియా బాగా వేయించి పెట్టుకుని వేసి దీనిలో కలుపుతున్నాడండి. ఒక్క లీటరు పాలు వేస్తున్నాడు. అసలు మా ఊర్లో అందరూ ఎడ్యుకేటర్సేనండి. ప్రతి ఇంటికి ముగ్గురు నలుగురు కూడా జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ పూజ భజనలు బాగా చేస్తారు. మార్గశిర మాసం అంటాం కదా, ఈ వన్ మంత్ బాగా చేస్తారు. ఈ ప్రసాదాలన్నీ చేసిందని ఎత్తుకొచ్చి గుడి దగ్గర పెడతారండి. మళ్ళీ అందరికీ పంచుతారు. బెల్లము ఒక కేజీ వేస్తున్నాడు తను. స్టవ్ ఆపేసిందని బెల్లం వేశారండి. పాలలో ఒకసారి వేస్తే విరిగిపోతుంది కాబట్టి చక్కెర ఒక కేజీ అండి. అప్పుడే వేయించి పెట్టుకున్నాం కదా కిస్మిస్, క్యాష్యూ అవన్నీ అవన్నీ దీంట్లో వేశాడు. వంటలంతా బాగా చేస్తారండి తను. ఇలాచీ పౌడరు మిక్సీకి వేసి కొట్టి వేశాడు. సో ఆ పాత్రలో నుంచి ఇంకొక పాత్రలోకి మారుస్తున్నాడు.
పాయసం రెడీ. ఆ తర్వాత సుండలండి. సుండలు ఉడకబెట్టి దానికి పోపు పెట్టి కలిపి అక్కడ పెట్టారు. అది ఒక మూడు కేజీలండి. రెండు ప్రసాదాలు అయినాయి. Next vegetable rice. Vegetable rice కూడా తను చాలా బాగా చేస్తానంటే, అంటే పెళ్ళిళ్ళకే చేస్తారు, ఎంతమందికైనా ఎన్ని వేల మందికైనా కూడా తనకి అలవాటు. సో వీడియోలోకి వెళ్దాం. బియ్యము సోనా మసూరి బియ్యము నాలుగు కేజీలు, వెజిటబుల్స్ బంగాళాదుంపలు ఒక K G, carrot half K G, beans half K G. అవన్నీ పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్నారండి. దీనిలో పోపుకి కావాల్సినవన్నీ వేశారు. లవంగము, మరాఠీ మొగ్గ, చెక్క, బిర్యానీ ఆకు, సోంపు, ఏలకులు అన్నీ వేసి అవి వేడైన తర్వాత ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాడు. పచ్చిమిర్చి అంటే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, వెజిటబుల్స్ అన్నీ వేసి ఇలా బాగా వేయిస్తున్నాడు. అందరూ ఈ విధంగా సింగిల్ స్టవ్ తీసి పెట్టుకుంటారండి. తను వంట వాళ్ళకైతే ఇదైతే ఈజీ కాబట్టి దీనిలో బాగా చేసేస్తారు. తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. మనమైతే ముందుగా వేస్తాము, వీళ్ళు ముందుగా వేస్తే అంటుకుంటుంది, కిందన మాడుతుంది అని ఈ విధంగా వేస్తున్నారు. ఇది బాగా వేగిన తర్వాత మళ్ళీ టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, tomato one and half K G తీసుకున్నారు.
ఇదన్నీ బాగా వేగిన తర్వాత మళ్ళీ రైస్ వేస్తారండి. కొద్దిగా కారం వేస్తున్నాడు. రైస్ వేసేసారు. కొంచెము రెడీ అయ్యింది. కలుపుతున్నాడు చూడండి. టేస్ట్ సూపర్ అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.